నమస్కారం భక్తుల్లారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సంవత్సరంలో అత్యంత పవిత్రమైన కార్తీక అమావాస్య గురించి. మన ఇంటి పునాదులను కాపాడే పితృదేవతలు, వారికి ఈ అమావాస్య ఎందుకు ప్రత్యేకము, ఏం చేస్తే వారి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియో లోపల తెలుసుకుందాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ శుభం కలుగుగాక. కార్తీక మాసం అంటే దేవతలకి ఎంతో ఇష్టమైన మాసం. ఈ నెలలో వచ్చే అమావాస్య కార్తీక అమావాస్య పితృకార్యాలకు అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు మన పితృదేవతలు, మన పూర్వీకులు, మన రక్తంలో ఉన్నటువంటి మూలాలు, మన వంశానికి నిలిచినటువంటి నిగూఢ శక్తులు భూమికి అత్యంత సమీపంగా వస్తారని మన యొక్క నమ్మకం. పితృదేవతలు ఎవరు అనే విషయం తెలుసుకుందాం. పితృదేవతలు అంటే మన యొక్క తల్లిదండ్రులు మరియు వారి తల్లిదండ్రులు మరి వారి పూర్వీకులను, అలాగే మన వంశానికి మొదటగా జీవం ఇచ్చినటువంటి వారిని మనం పితృదేవతలుగా పిలుస్తుంటాం. పురాణాలు చెబుతాయి, పితృదీవెన లేకపోతే దేవదీవెన కూడా స్థిరం కాదు అని చెబుతుంటాయి. అంటే మన పూర్వీకుల ఆశీస్సులు ఉంటేనే మన యొక్క కుటుంబం అభివృద్ధి అవుతుంది. అమావాస్య ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందాం. అమావాస్య అనేది ఈ సృష్టి లోపల సూర్యుడు, చంద్రుడు ఒకే దిశలోకి వస్తుంటాయి. ఆ శక్తులు అంతర్గతమైన నిశ్శబ్దమైనటువంటి ఆధ్యాత్మిక ప్రభావాన్ని సృష్టిస్తాయి. అందుకే అమావాస్య రోజున పితృలు మన ప్రార్థనలను సులభంగా స్వీకరిస్తారని అంటారు. కానీ అన్ని అమావాస్యలలో కార్తీక అమావాస్య అత్యంత పవిత్రం. కార్తీక అమావాస్యలలో పితృలు భూమికి ఎందుకు వస్తారు అని తెలుసుకుందాం. పురాణం చెబుతుంది, ఈరోజు ఐంద్విక శక్తులు చాలా శాంతంగా శుభంగా ఉంటాయి. దేవతలు భువిలోకి వచ్చే వేళల పితృదేవతలు కూడా భూమికి దగ్గరగా వస్తారు. మన కుటుంబం ఎలా ఉందో, మన యొక్క భావాలు ఏవో, మన యొక్క ఇళ్ళల్లో వెలుగు, అలాగే మన యొక్క పూజ, మన యొక్క కృప ఏ స్థాయిలో ఉందో చూసి మన వంశానికి ఆశీర్వదిస్తారని మన యొక్క విశ్వాసం. పితృదేవతలు మన నుంచి ఏం ఆశిస్తారు అనే విషయం తెలుసుకుందాం. పురాణ ప్రకారం పితృదేవతలకు 3 విషయాలు అత్యంత ముఖ్యమైనవిగా భావిస్తాం. ఒకటి స్మరణ, వారిని గుర్తు పెట్టుకోవడం. చిన్న వేళ్ళ బుత్తి వెలిగించిన అంటే చిన్న దీపం వెలిగించినా కూడా సరిపోతుంది. ఇక రెండవది తర్పణం, అంటే నీరు కానీ నువ్వులు కానీ అన్నంతో చేసినటువంటి సాధారణ తర్పణం పితృలను తృప్తి పరుస్తుందంటారు. ఇక మూడవది ముఖ్యమైనది దానము. అక్కడే నిజమైన పుణ్యం లభిస్తుంది. ఆహారము, వస్త్రము, దీపము, నెయ్యి, పాలు ఇలా మీకు తోచినది ఏదైనా దానం చేస్తే ఆ పుణ్యం పితృదేవతల ద్వారా మన యొక్క కుటుంబానికి రెట్టింపు అయి తిరిగి వస్తుంది. ఇక ఈరోజు ఎందుకు గొప్ప ఫలితం వస్తుంది అనే విషయము మనం తెలుసుకుందాము. పురాణాల్లో 3 ప్రధాన కారణాలు చెప్పబడినాయి. ఒకటి, పితృ వాతావరణం బలంగా ఉంటుంది. అమావాస్యలలో పితృలోక శక్తులు భూమికి దగ్గరగా వస్తాయి. మన పూజ, మన మంత్రాలు, మన యొక్క తర్పణము వారికి నేరుగా చేరడం జరుగుతుంది. ఇక రెండవది, దీపం పితృల మార్గాన్ని ప్రకాశింపజేస్తుంది. అంటే కార్తీక దీపం అనేది కేవలం వెలుగు కాదు, పితృల కోసం వెలిగించే మార్గదర్శక జ్యోతి. ఇక మూడో విషయానికి వస్తే వంశానికి దీవెనలు పెరుగుతాయి. పితృదేవతలు ఆశీర్వదిస్తే కుటుంబంలో శాంతి, సంపద, సంతానం, ఆరోగ్యం, వంశాభివృద్ధి కలుగుతాయి. ఇక నాలుగవది, కార్తీక అమావాస్యలలో చెయ్యవలసిన సులభమైన పితృకార్యాలు. అంటే బయట పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఉదయం స్నానం చేసి ఒక చిన్న దీపం వెలిగించండి. అలాగే నువ్వుల తర్పణం, అంటే నువ్వులు ప్లస్ నీరు. ఇక తులసి చెట్టుకి దీపం పెట్టడం, పేదవారికి ఆహారం లేదా బట్టలను దానంగా ఇవ్వడం. ఇక ఇంట్లో ఉండే పెద్దవారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవడం. ఇది పితృపూజకు చెరగని పుణ్యము. పితృదీవెనలు ఎలా కనిపిస్తాయో మనం తెలుసుకుందాం. పురాణం చెబుతుంది, పితృలు సంతోషిస్తే 5 సంకేతాలు కనబడతాయి. 1, ఇంట్లో శాంతి పెరుగుతుంది. రెండవది, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తగ్గుతాయి. వృత్తి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంటుంది. పిల్లల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. వంశాభివృద్ధి వంటి దీవెనలు కలుగుతాయి. చిన్న దీపం కూడా పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఇక చివరగా పితృపూజ ఎందుకు శక్తివంతం తెలుసుకుందాం. పితృలను గౌరవించడం అంటే మన యొక్క మూలానికి నమస్కారం చేయడం లాంటిది. వారిని గుర్తు పెట్టుకోవడం అంటే మన వంశానికి వెలుగు వెలిగించడం. కార్తీక అమావాస్య రోజు వారు మనపై దృష్టి పెడతారు. ఆ దృష్టి మరెవ్వరూ ఇవ్వలేని రక్షణగా, దీవెనగా మారుతూ ఉంటుంది. దీపం ఒకటి, నీళ్లు చిటికెడు, స్మరణ ఒక్కటే మన వంశాన్ని కాపాడే శక్తి పితృదేవతల శక్తి. కావున ఈ అమావాస్య రోజు మనం పితృదేవతలను ప్రార్థిద్దాం.